పదవ తరగతి ఫలితాల్లో మహబూబాబాద్ జిల్లా రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించడం జిల్లాకే గర్వకారణమని ఎమ్మెల్యే మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఏకశిలా పాఠశాలలో ఉపాధ్యాయులకు నిర్వహించిన వృత్యాంతర శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో 10వ తరగతి ఫలితాల్లో ప్రథమ స్థానం రావడానికి కారణమైన ఉపాధ్యాయులను అభినందించారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ లేకుండా 100% విద్యార్థులు పాఠశాలలకు హాజరయ్యే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. ఈ శిక్షణ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా మొదటి స్థానంలో రావాలని చెప్పేసి వారు తీసుకున్నటువంటి శ్రమ ఎనలేనిది. అందుకే గత జరిగినటువంటి 10వ తరగతిలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే మహబూబాబాద్ జిల్లా మొదటి స్థానంలో రావడం నిజంగా కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అదేవిధంగా మన DEO Ravinder Reddy గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇప్పుడు జరగబోయే రాబోయే రోజుల్లో స్కూళ్ళల్లో డ్రాప్అవుట్స్ లేకుండా మనకు అక్కడ ఉన్నటువంటి అటెండెన్స్ 100% ఉండే విధంగా ఎక్కడైతే పిల్లలు స్కూల్స్కి రారని మారం చేస్తారో.